అందాల తార Keerthi suresh ప్రస్తుతం మాల్దీవుల్లో సరదాగా గడుపుతుంది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉందని ప్రచారం జరుగుతున్నా నిజానికి ఆమె చేతిలో ప్రస్తుతం 2 సినిమాలున్నాయి. వీటిలో revolver reeta పక్కా మాస్ సినిమా. అయితే ఈ సినిమా చిత్రీకరణ నెమ్మదిగా జరిగిందని వాస్తవం. దాదాపు 2 సంవత్సరాలు షూటింగ్ జరుపుకుంది. ఇప్పుడు విడుదలకు తుది మెరుగులు దిద్దుకుంటుంది. ఆగస్టు నెలాఖరున విడుదల చేయనున్నారు. gk Chandru దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో Keerthi suresh యాక్షన్ సన్నివేశాల్లో కూడా నటించి అభిమానులను ఆశ్చర్యపరిచింది. అలాగే తమిళంలో కూడా కీర్తి కన్నీవీడి చిత్రంలో నటిస్తుంది. ఇతర సినిమాల విషయంలో కథలు విన్నప్పటికీ ఇంకా నిర్ణయం తీసుకోలేదని సమాచారం.